యోబు గ్రంథం ముప్పై ఎనిమిదవ అధ్యాయం మూడవ వచనం నుండి చదువుదాం.
పౌరుషము తెచ్చుకుని
ఆ ఏం తెచ్చుకొని? పౌరుషము తెచ్చుకొని నీ నడుము కట్టుకొని.
నీ నడుము బిగించుకొనుము.
అబ్బా, దేని కొరకంట? పౌరుషము తెచ్చుకొని నీ నడుము కట్టుకొని.
బిగించు.
ఇందాకైతే నీ నడుము కట్టుకొని సిద్ధపడు అన్నాడు, నీ నడుము కట్టుకొని పస్కాను భుజించు అన్నాడు. ఇక్కడ అంటున్నాడు పౌరుషము తెచ్చుకొని నీ నడుము కట్టుకొని. మనకు పౌరుషం ఏం తక్కువ కాదు. ఎందుకు అలా చూస్తారు? పౌరుషం ఏం తక్కువ కాదు మనకి. ఇంటి పక్కోళ్ళు ఒక్క మాట అన్నారంటే అంటే ఆగుతామా మనం ఎక్కడన్నా? వాళ్ళు ఒకటంటే మనం ఎన్ననాలి? అంటే నెమ్మదిగా చూస్తున్నారు కానీ మీరు నోరు తెరిస్తేనా అమ్మా భరించలేని భాష, అంతేనా? ఫారెన్ లాంగ్వేజ్ వచ్చేస్తుంటుంది, మరి ఏంటో తెలియదు. ఆ పౌరుషాలు మనకు అవసరం లేదు. లోక సంబంధమైన పౌరుషం మనకు అవసరము లేదు. ఎవరి కొరకైన పౌరుషం? దేవుని కొరకైన పౌరుషం. పౌరుషము తెచ్చుకొని నీ నడుము కట్టుకొని. లోక సంబంధమైన పౌరుషాలు, లోక సంబంధమైన గొడవలు మనకు మంచిది కాదు. దేవుని బిడ్డలు వాటి జోలికి వెళ్ళడం మంచిది కాదు. దేవుని కొరకు రోషము కలిగిన వారముగా, దేవుని కొరకు పౌరుషము కలిగిన వారముగా, పౌరుషము కలిగి నడుము కట్టుకొని ఏం చేయమంటున్నాడు? నా మాటను నీ హృదయములో జాగ్రత్తగా భద్రపరచుకో. పౌరుషము కలిగి నీ నడుము కట్టుకొని నేను చెప్పు మాటను నీ హృదయములో భద్రపరచుకో. నేను అడిగిన వాటికి జవాబు చెప్పు అంటూ ఉన్నాడు. అంటే అర్థం ఏంటి? దేని కొరకు నడుము కట్టుకోవాలి అంటే వాక్య ప్రకారము జీవించుటకు నడుము కట్టుకొనుట. దేని కొరకు? వాక్య ప్రకారము జీవించుటకు ఏం కలిగి ఉండాలంట? పౌరుషము కలిగి జీవించాలి. దేవుని బిడ్డలముగా జీవించడానికి ఏం కావాలి? రోషం కావాలి. ఏం కావాలి? అవును, పౌరుషము కలిగి దేవుని కొరకు వాక్యానుసారముగా మనము జీవించాలి. అదే వివరిస్తూ.